Hello friends, Eastcoast Weatherman వీక్షకులందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే రానున్న రోజుల్లో ముఖ్యంగా ఋతుపవనాలు ఎక్కడి వరకు ప్రవేశించాయి, రానున్న రోజుల్లో కోస్తాంధ్రలోకి, తెలంగాణలోకి మరిన్ని ప్రాంతాలకు రాయలసీమ వ్యాప్తంగా ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో దాన్ని బట్టి మనం వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే మనకి మనం చెప్పినట్టుగానే వర్షాలు అయితే మనకు కురవడం జరిగింది చాలా ప్రాంతాల్లో. అదేవిధంగా నేడు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆదివారం మనకి విస్తారంగా వర్షాలు అయితే కురవడం జరిగింది. అలాగే కానీ నిన్న మాత్రం మనకి కొంతమేర బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఈ రోజు అయితే వర్షాలు మరింత పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో నేడు వర్షాలు అనేవి సాయంకాల సమయం నుంచి పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో వాతావరణ అప్డేట్ని అయితే వివరంగా మనం మాట్లాడుకుందాం. సో అలాగే వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్కి కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియోతో స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కన ఉన్న ఉపగ్రహ చిత్రం శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలోని మనకి బలమైన మేఘాల గుంపు ఒక మ్యాసివ్ కన్వెక్షన్ అనేది మనకి ఏర్పడడం జరిగింది. అలాగే అరేబియా సముద్రంలో గోవా తీరానికి ఆనుకొని ఒక బలమైన మేఘాల గుంపు అనేది ఏర్పడడం మనకి జరిగిందండి. ఈ బలమైన మేఘాల గుంపు మనకి రానున్న 24 గంటల్లో మనకి రాయలసీమ వైపు పయనించే అవకాశం ఉంది. అంటే ఇక్కడ మన గోవా దగ్గర కనిపెడుతున్న ఈ బలమైన గుంపు మనకి పశ్చిమ తీరం వైపు నుంచి మనకి రాయలసీమలో ప్రవేశించే అవకాశం ఉంది. తద్వారా మనకి రాయలసీమలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 48 గంటల పాటు కనిపిస్తుంది. ఋతుపవనాల తాకిడి అనేది మనకి రాయలసీమ జిల్లాలో నేటి నుంచి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ఋతుపవనాలు అయితే నేడు రాయలసీమ జిల్లాలో పూర్తి స్థాయిలో తాకే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. ఋతుపవనాల ప్రభావం అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో క్రమేపీ క్రమేపీ మరికొన్ని ప్రాంతాలకు విస్తరించి మనకి రానున్న రోజుల్లో పుష్కలంగా వర్షాలు కురిసే అవకాశం కూడా మనకు కనిపిస్తుందండి. చూసుకుంటే మనకి నేడు ఋతుపవనాల తాకిడి ఎలా జరిగింది, ఎంతవరకు ఋతుపవనాలు మనకి తాకాయి, అలాగే ఋతుపవనాలు నేడు ఏ ఏ ప్రాంతాలు తాకబోతున్నాయని చూసుకుంటే మనకి ఇంకో పిక్చర్ చూసుకుంటే ఇక్కడ లైన్ పెట్టాను. మనకి బెంగళూరు సహా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అలాగే కర్నూలులో కొన్ని ప్రాంతాలు, నంద్యాలలో కొన్ని ప్రాంతాలు, అలాగే మనకి కడపలోని కొన్ని ప్రాంతాలు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, అలాగే చిత్తూరులోని మరికొన్ని ప్రాంతాల్లోకి ఋతుపవనాలు అయితే నేడు ప్రవేశించే అవకాశం అయితే కనిపిస్తోందండి. అంటే ఆల్మోస్ట్ మనకి రాయలసీమ వ్యాప్తంగా నేడు ఋతుపవనాలు తాకే అవకాశం అయితే, అలాగే దక్షిణ కోస్తాంధ్రలో కూడా మనకి చాలా ప్రాంతాల్లో ఋతుపవనాలు, ప్రకాశం జిల్లా అప్ టు ఒంగోలు వరకు మనకు ఋతుపవనాలు తాకే అవకాశం అయితే నేడు కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే ఋతుపవనాల ప్రభావం అయితే మనకి క్రమేపీ రాయలసీమలో పెరిగే అవకాశం నేడు కనిపిస్తోంది. నేడు రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా పశ్చిమ భాగాలు, అలాగే మనకి కొన్ని అయిన రాయలసీమ దక్షిణ భాగాల్లో మనకి అధికంగా వర్షాలు కురిసే అవకాశం నేడు రాత్రికాల సమయంలో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకి రేపు చూసుకుంటే వర్షాలు మాత్రం మనకి కోస్తాంధ్ర వ్యాప్తంగా, అలాగే తెలంగాణలో చాలా ప్రాంతాల్లో, అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు బీభత్సంగా ఉండే అవకాశం రేపు మనకి కనిపిస్తుందండి.
ఒకసారి నేడు వర్షాలు చూసుకుందాం. ఇప్పుడు మనకు ఋతుపవనాలు అయితే మనకు రాయలసీమ నేడు తాకే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం చూసుకుంటే నేడు వర్షాలు మనకి రాయలసీమ జిల్లాలో చెదురుమదురుగా కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. మనకి ముఖ్యంగా చూసుకుంటే అనంతపురం జిల్లా వ్యాప్తంగా మనకి వర్షం ఉండే అవకాశం ఉంది. కర్నూలు జిల్లాలో పలు భాగాలు, అలాగే నంద్యాల జిల్లాలో మనకి పలు భాగాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకా సత్యసాయి జిల్లాలో పలు భాగాల్లో, కడప జిల్లాలో పలు భాగాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం మనకి పుష్కలంగా కనిపిస్తోంది. తిరుపతి జిల్లాలో చిత్తూరు, అన్నమయ్య, అలాగే మనకి నెల్లూరు జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల మనకి వర్షం ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. కోస్తాంధ్రలో మనకి ఒకటి లేదా రెండు చోట్ల ఒక దగ్గర మనకి ఉండే అవకాశం ఉంది. ఇంకపోతే మనకి ఉత్తరాంధ్రలోని కొండ ప్రాంతాలు అంటే అల్లూరి సీతారామరాజు డిస్టిక్, పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఒకటి లేదా రెండు చోట్ల మనకి ఉరుములతో కూడిన వర్షం నేడు సాయంత్రం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం నగరం కావచ్చు, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో మనకి పూర్తి స్థాయి పొడి వాతావరణం సాయంత్రం వరకు ఉండి ఆ తర్వాత మనకి ఒకటి లేదా రెండు చోట్ల మనకి వర్షం ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణకు ఋతుపవనాలు మనకి ఈరోజు ఎంట్రీ ఇచ్చే అవకాశం మనకి తక్కువగా ఉందండి. కానీ తెలంగాణలో ఋతుపవనాలు మాత్రం మనకి రేపటి రోజు కానీ మనకి ఎల్లుండి రోజు కానీ మనకి ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే మనకు పుష్కలంగా కనిపిస్తుందండి. ఇంకా పోతే మనకి తెలంగాణలో నేడు పశ్చిమ తెలంగాణ అలాగే ఉత్తర తెలంగాణ పలు జిల్లాల్లో మనకి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కావచ్చు, నిర్మల్, నిజామాబాద్, అలాగే జగిత్యాల, సిరిసిల్ల, మెదక్, అలాగే మనకి సిద్దిపేటలో పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకపోతే వికారాబాద్, సంగారెడ్డి, నారాయణపేట, గద్వాల జిల్లాల్లో కూడా మనకి వర్షాలు ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. నేడు మనకి ఉత్తర దక్షిణ తెలంగాణ అలాగే పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో పలు భాగాల్లో వర్షాలు చెదురుమదురుగా ఉంటాయి. అదేవిధంగా మనకి వర్షాలు తూర్పు తెలంగాణ జిల్లాలు అలాగే మనకి ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలు తక్కువగా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే నేడు రాయలసీమలో అలాగే పశ్చిమ తెలంగాణ జిల్లాలో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి సాయంకాల సమయం నుండి అలాగే రాత్రికాల సమయం వరకు కనిపిస్తుంది. ఋతుపవనాలు చూసుకుంటే మనకి రాయలసీమ అలాగే దక్షిణ కోస్తాంధ్ర వ్యాప్తంగా నేడు విస్తరించే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి ఋతుపవనాలు చూసుకున్నాం, అలాగే నేడు వర్షాలు చూసుకున్నాం. కానీ రానున్న 48 గంటల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు చూసుకుందాం. మనకి రానున్న 48 గంటల్లో వర్షాలు చూసుకుంటే మనకి దక్షిణ ఆంధ్రప్రదేశ్ అలాగే రాయలసీమ జిల్లాల వ్యాప్తంగా విస్తారంగా మనకి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కోస్తాంధ్ర కావచ్చు, అలాగే మనకి వచ్చేసి ఉత్తరాంధ్రలో మనకి చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో కాస్తంత వర్షాలు మనకు పుంజుకునే అవకాశం మనకి రేపటి రోజు సాయంత్రం తర్వాత మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా 48 గంటల్లో వర్షపాతం చూసుకుంటే మనకి అనంతపురం జిల్లా, కర్నూలు, నంద్యాలలో పలు భాగాలు, కడప జిల్లాలో చాలా భాగాల్లో, సత్యసాయి, తిరుపతి, చిత్తూరు, నెల్లూరులో పలు ప్రాంతాల్లో, ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 48 గంటల్లో కనిపిస్తోంది. ఇంకపోతే మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలో వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్, నల్గొండ, అలాగే వికారాబాద్, సంగారెడ్డి, అలాగే మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలైన జగిత్యాల, సిరిసిల్ల, మెదక్, నిర్మల్, నిజామాబాద్, సిద్దిపేట, అలాగే ఆదిలాబాద్ జిల్లాల్లో మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 48 గంటల్లో కనిపిస్తోంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా మనకి ముఖ్యంగా కొండ ప్రాంతాలైన అల్లూరి సీతారాం డిస్టిక్, పార్వతీపురం మన్యం జిల్లా, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లాల్లో మనకి వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం రానున్న 48 గంటల్లో కనిపిస్తోంది. మధ్యాంధ్ర జిల్లాలు కావచ్చు, అలాగే మనకి తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, అలాగే మనకి భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సూర్యాపేట, అలాగే మనకి ఇంకపోతే మనకి చాలా ప్రాంతాలు అంటే యాదాద్రి భువనగిరి జిల్లా మనకు లో కూడా మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకపోతే విజయవాడ, గుంటూరు జిల్లా, బాపట్ల, అలాగే మనకి రాజమండ్రి, ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి జిల్లాలు, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లాలో మనకి చెదురుమదురుగానే ఉండే అవకాశం ఉంది. పల్నాడు జిల్లాతో పాటుగా మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం మనకి రానున్న 48 గంటల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే నేడు వర్షాలు మనకి రాయలసీమ జిల్లాలో అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే రేపు రాత్రి కూడా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. అదే మనకి ఉత్తరాంధ్రలో మనకి నేడు వర్షాలు తక్కువగా ఉంటూ రేపటి రోజున మనకి ఉత్తరాంధ్రలో వర్షాలు ఎక్కువగా అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే రాయలసీమ జిల్లాలు, ఉత్తరాంధ్ర, అలాగే మనకి పశ్చిమ తెలంగాణ, అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఓవరాల్గా మనకు కనిపిస్తుందండి. సో మనం చూసుకుంటే రాయలసీమ రైతులైతే ప్రస్తుతానికి సాగు చేసుకునేందుకు మనకి వరి సాగు కావచ్చు, విత్తనాలు కావచ్చు, మనకి వేసుకోవడానికి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి రాయలసీమ రైతులు అయితే సిద్ధంగా అవ్వచ్చు. కానీ అలాగే దక్షిణాంధ్ర రైతులు కూడా సిద్ధం అవ్వచ్చు. కానీ మధ్యాంధ్ర, గోదావరి రైతులు, ఉత్తరాంధ్ర రైతులు కాస్తంత వేచి ఉండే సమయం మనకి ఇంకా ఉందండి. ఎందుకంటే ఋతుపవనాలు ఈ ప్రాంతాల్లోకి ఇంకా ప్రవేశించలేదు. ఋతుపవనాలు ప్రవేశించేసరికి కొంత టైం పడుతుంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో రైతులు మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిందిగా నేను అయితే మీ అందరికీ సజెస్ట్ చేస్తున్నాను. కానీ రాయలసీమ రైతులు, దక్షిణ తెలంగాణ రైతులు, అలాగే మనకి దక్షిణ ఆ కోస్తాంధ్ర రైతులు కూడా మనకి ఋతుపవనాలు దగ్గరకు పడుతున్నందున సాగు చేసుకున్న అవసరం అయితే ఎంతైనా ఉందండి. ఇదండి మనకి ప్రస్తుతం వాతావరణ అప్డేటు. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాతావరణ అప్డేట్లు అయితే మనం ఖచ్చితత్వంతోనే ఇవ్వడం జరుగుతుంది. గత డిసెంబర్ నుంచి మన ఛానల్ అయితే చాలా వరకు మంచి ఫామ్లోకి అయితే వచ్చింది. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. ఎప్పటికప్పుడు వాతావరణ విశ్లేషణ నేనైతే మీకు అప్డేట్ చేస్తూ ఉంటానండి. ఇప్పటివరకు అయితే ఇదండి. Thank you for watching అండి. Thank you.